Theliyaka chesina punyam chandamama katha. పూర్వకాలమందు కాశీనాథుడనే ఒక యతీశ్వరుడు ఉండేవాడు. అతనికి ఇవ్వటమే కాని పుచ్చుకొనటం అనేది తెలియదు. ఇలా చేస్తున్నామనే విషయం స్ఫురణ లేకుండానే కాశీనాథుడు రోజు లోకానికి ఎన్నెన్నో ఉపకారాలు చేస్తూ ఉండేవాడు. తమకు తెలియకుండానే సూర్యచంద్రులు ఎలా మనకు వెలుగునిస్తున్నారో, ఎటువంటి ప్రతిఫలము కోరక పువ్వులు మనకు వాటి పరిమళాలను ఎలా వెదజల్లుతున్నాయో అలానే కాశీనాథుడు తనకు తెలియకుండానే లోకానికి మంచి చేసేవాడు. ఈ విధముగా కాశీనాథుడు చేస్తూ వచ్చిన పుణ్యంతో స్వర్గలోకమంతా నిండిపోయింది. ఇది చూచి దేవగణమందరూ ఆశ్చర్యపోయారు. మానవ మాత్రుడేమిటి, ఇంతటి పుణ్యం చేయగలడమేమిటి? దీని రహస్యమేదో తెలుసుకోవాలి అని తలచి దేవదూతలు ఒకనాడు విమానం మీద అతని తమ లోకానికి రప్పించారు. వారు కాశీనాథునికి సమస్తమైన మర్యాదలు చేసి, మహానుభావ, నీవు చేసిన సుకృతం ఇంతింత కాదు. దీనికి గాను నీవు ఏమి కోరుకుంటే అది నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పారు. వారు ఎన్ని విధాలు అడిగినా యతీశ్వరుడు నాకేమీ అక్కర్లేదు అని అంటూ వచ్చాడు. అప్పుడు దేవదూతలు, ఏమయ్యా స్వామి, నీవు నీ చేతులతో ఎవరిని తాకితే వాళ్లకు వ్యాధులు నయమై ఆరోగ్యవంతులు అయ్యేటట్లు చేయమన్నావా అన్నారు. వద్దు బాబు, అటువంటి మహిమలు కనబరచటం ఆ సృష్టికర్తకే చెల్లుతుంది కానీ నా వంటి మానవ మాత్రులకి తగదు అంటూ నిరాకరించాడు కాశీనాథుడు. పోనీ నీకొక ఆకర్షణీయమైన కొత్త స్వరూపం ఇస్తాము, అప్పుడు ప్రజలందరూ నీ వద్ద చేరుతారు, వారికి భగవంతుని గురించి బోధ చేద్దువుగాని అని మళ్ళీ చెప్పారు వారు. అందుకు కాశీనాథుడు, వద్దు వద్దు, జనులు నా వద్ద చేరడం ప్రారంభిస్తే దేవుణ్ణే మర్చిపోతారు. అయినా దేవుని గురించి ఒకరు బోధించేదేమిటి? ఆయన తన సంగతి తనే చూసుకోగలడు అని బదులు చెప్పి తప్పించుకో చూశాడు. అయితే చెడ్డవాళ్లను మంచివాళ్లుగా మార్చే సాధనం ఇస్తాము, దానిని ఉపయోగించావంటే నీకు గొప్ప కీర్తి వస్తుంది, ఏమంటావు అని అడిగారు దేవతలు. వద్దయ్యా బాబు, ఎక్కడో దేవదూతలు చేయవలసిన ఇటువంటి మహత్తర కార్యాన్ని నన్ను చేయమంటారేమిటి అన్నాడు కాశీనాథుడు. మహాత్మా, మరి మేము ఏమిస్తామన్నా వద్దంటావే, నీ అంతట నీవే ఏదైనా కోరుకో అని బలవంత పెట్టారు దేవదూతలు. నాయనా, పరమేశ్వరుని కృప ఉంటే చాలు, అంతకు మించి నాకేమీ అక్కర్లేదు అని తప్పుకున్నాడు కాశీనాథుడు. స్వామి, నీవు ఇది కావాలి అని కోరుకొనకపోయినట్లయితే మేమే ఆలోచించి ఏదో ఒకటి నీకివ్వక తప్పదు అని నిష్కర్షగా చెప్పారు దేవదూతలు. అందుకు కాశీనాథుడు చిరునవ్వుతో, ఓహో అలాగా, అయితే నాకు తెలియకుండానే నేను లోకానికి ఉపకారం చేయగలిగే వరం ఏదైనా అనుగ్రహించండి అన్నాడు. అతను ఇలా అడిగేసరికి వాళ్ళు కంగారు పడ్డారు. నలుగురు కలిసి బాగా ఆలోచించి చివరకు ఒక చిత్రమైన మహిమను కాశీనాథునికి ప్రసాదించారు. ఎత్తి నడిచేటప్పుడు వెనుక వైపున ఇరుపక్కల నేల మీద అతని నీడ పడుతుంది కదా, అతనికి అగుపడిని ఆ నీడ పడినంత మేర ఒక మహత్తరమైన ప్రభావం కనబడుతుంది. అది ఏమిటంటే, ఆ నీడ తొక్కిన వాళ్లకు ఎటువంటి వ్యాధులైనా నయమైపోతాయి. మందులకు కుదరని మనోవ్యాధులు కూడా మాయమైపోతాయి.
కాబట్టి విచారాలన్నీ తొలగిపోయి వాళ్ళు హాయిగా ఉంటారు. కాశీనాథుడు భూలోకానికి దిగివచ్చి మామూలుగా తన దారిని తాను నడిచిపోతూ ఉంటే అతని నీడ పడినంత మేరలోనూ బీళ్లు పచ్చబడేవి, మోళ్లు చిగిర్చేవి, ఎండిపోయిన వాగులు స్వచ్ఛమైన జలంతో నిండిపోయేవి. పాలిపోయి కృశించి ఉన్న శిశువులు ఒక్కలిప్తలో తేరుకుని ఆరోగ్యవంతులై నవనవలాడుతూ ఉండేవాళ్ళు. ఇలా తమ బిడ్డల్లో కలిగిన మార్పు చూచి వారిని కన్న తల్లులు పొంగిపోయేవాళ్ళు. లోకంలో ఇంత పని జరుగుతూ ఉంటే ఈ సంగతి కాస్తంతైనా కాశీనాథునికి తెలియనే తెలియదు. తన నీడలో ఇంతటి మహత్తు ఉన్నట్టు, ఆ మహిమ వల్ల లోకానికి గొప్ప ఉపకారం జరుగుతున్నట్లు కాశీనాథుడు ఎరుగునే ఎరుగుడు. ఇదే దేవదూతలు చేసిన చిత్రం. ప్రజలు ఏనాడైతే అతని నీడలో మహిమను గుర్తించారో అప్పటి నుంచి చెడీ చప్పుడు చేయకుండా యతీశ్వరుని మెల్లగా వెంబడించి అతని నీడపడిన ప్రదేశంలో ప్రవేశించి ఎవరికి కావలసిన సౌఖ్యాలు వారు పొందుతూ ఉండేవాళ్ళు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.